Hi friends, welcome to my channel Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కమ్మగా నోటికి పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ పప్పు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, అంతే కమ్మగా ఉంటుంది అన్నమాట. నా స్టైల్లో ఒకసారి అయితే ప్రాసెస్ అయితే చూడండి ఫ్రెండ్స్, నోటికి భలే కమ్మగా ఉంటుంది. ఒకసారి అయితే ప్రాసెస్ అయితే చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పప్పు అయితే ఇలా నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటే పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిద్ది. మామిడికాయ అయితే ముక్కలు అయితే కోసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నానిన పప్పులోకి అయితే మామిడికాయ ముక్కలన్నీ వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కారం కూడా టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా అయితే కుక్ చేసుకోండి. మెత్తగా కుక్ అయిద్ది అనమాట. ఇంకా మూత తీసేసుకొని ఇలా అయితే సాల్ట్ వేసుకొని మెత్తగా రుబ్బుకొని అయితే పక్కన అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ లోపు అయితే తాలింపు అయితే యాడ్ చేసుకుందామండి. తాలింపు కోసం అయితే మనమైతే ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలాగే ఇందులోకి వచ్చేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి అయితే మనమైతే తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకుందాం. తాలింపు గింజలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చీలు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది దంచి వేసుకుంటేనే. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతేనండి, పోపు అయితే సిద్ధమైపోయింది. పప్పు అయితే పక్కనైతే రుబ్బుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే వేడివేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసేసుకోండి పప్పులోకి అయితే. ఇంతేనండి, ఈజీ ప్రాసెస్, టేస్ట్ మట్టుకి మామూలుగా ఉండదండి. ఇలా ఒకసారి నా స్టైల్ నా స్టైల్లో అయితే చేయండి, బ్రహ్మాండంగా కుదురుద్ది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా మీ దాకా వస్తుంది అనమాట. Thank you for watching friends.